తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో గల మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ప్రభుత్వ పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు రసాభాసగా జరిగాయి. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మోకా శ్రీనివాసరావు నిర్వహించిన ఎస్ఎంసీ ఎన్నికలు ఏకపక్షంగా జరిగాయని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, పలువురు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై ప్రధానోపాధ్యాయుడిని వారు నిలదీశారు. స్థానిక నాయకులు వేగేసిన శ్రీనురాజు మాట్లాడుతూ జరిగిన ఎస్ఎంసీ ఎన్నికలను వెంటనే రద్దు చేసి తిరిగి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిబంధనలను పాటించకుండా, సమయపాలన పాటించకుండా ఎస్ఎంసీ ఎన్నికలను ఏకపక్షంగా నిర్వహించడం చెల్లదని అన్నారు. దీనిపై ఉన్నత స్థాయి అధికారులతో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు వెల్లడించారు.
ఏమంటే మీరు రెండు గంటలకని చెప్పారా లేదా ముందు చెప్పండి. ఎవరితో చెప్పలేదు. మీరు ఐదు గంటలకని చెప్పారు మాతో. ఐదు గంటల వరకు కౌంటింగ్ ఉంటుందని మమ్మల్ని నలుగురు పొమ్మని చెప్పారు బయట. మీరు చెప్పమంటారా? రా కృష్ణ మీరు ఒకసారి ఫోన్ చేసి కృష్ణ ఐదు గంటల వరకు కూర్చున్న వాళ్ళు బయటకు పంపారు. మీరు మమ్మల్ని మీరు కూర్చున్నప్పుడు ఐదు గంటలకు రాజు మేము లోపలికి వచ్చాం. ఎన్ని గంటల వరకు స్టార్టింగ్ అవుతుంది అంటే కూర్చున్న వాళ్ళు ఏమంటే మీరు ఎక్కడ ఎవరు కూర్చోద్దు, ఐదు గంటల వరకు జరుగుతుంది బయటకు పొమ్మని చెప్పారు. పొమ్మని చెప్పారు. పొమ్మని చెప్తే మళ్ళీ వచ్చారు. వచ్చి మళ్ళీ కౌంటింగ్ అవుతుంది రెండు గంటలకని చెప్పారు. ధర్మంగా మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏమో రెండు గంటలకని చెప్పారు, మనం రెండు గంటలకు వచ్చాం. ఇప్పుడు ఆడ అయ్యాడు అవ్వలేదని మనం అడగట్లేదు. మాకు రెండు గంటలకని చెప్పారు తప్ప రెండు గంటల సమాధానం చెప్పండి అంటున్నాం అంతే. డాక్టర్ గారిని తీయమని లేకపోతే ఇంకోటి నెట్టమని మనం అంటలేదు. మాకు రెండు గంటలకు రమ్మన్నా రెండు గంటల సమాధానం చెప్పండి అంతే. ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నాడు, ఇప్పుడు డాక్టర్ గారు చేయిస్తేనే కదా ఆడ అయ్యాడు. మాకు రెండు గంటల సమాధానం చెప్పండి మీరు. ఆడ సమాధానం మేము డాక్టర్ గారిని మనం మీకు సంబంధం అప్పుడు మన వాళ్ళు ఎవరికైనా సంబంధం లేదు.
మేము ఆయన ఏమంటలేదు, చైర్మన్ ఆయనే. మేము ఆయన ఏమంటలేదు, మేము ఆయన తీసురమ్మంటున్నామని చెప్పలేదు. మేము మాస్టర్ని అడుగుతున్నాం, టైం ప్రకారం జరగలేదని.
డాక్టర్ అడుగుతున్నాం అంతే మనం.
ఆ మాస్టర్ని అడుగుతున్నాం, టైం ప్రకారం చేయాలని.
అంతే, మన వాళ్ళు ఎందుకంటాం మేము?
మాకు మీరే చెప్పాలండి.
మరి రెండు గంటలుగా చెప్పలేదా కుదరదు.
మీరు మమ్మల్ని ఏమన్నారు ఓ మాట చెప్పండి. ఒంటి గంటకని మీరు ఒంటి గంటకని మీరు చెప్తారా? పన్నెండు పావుకి పన్నెండు పావుకి వచ్చిన క్లోజ్, పన్నెండు పావు క్లోజ్, పన్నెండు పావు క్లోజ్ అండి. అండ్ మీరు పన్నెండు పావు క్లోజ్ చేస్తారు మొత్తం ఇక్కడ. మీరు ఆన్ టైం చెప్పండి. నాకు ఇలా గైడెన్స్ ఉంది, మీరు తప్పకుండా ముగించేయడానికి చెప్పుకున్నాను. టైం ప్రకారం లేదు, నాకు టైంతో సంబంధం లేదండి, నా ఇష్టం వచ్చిన రూల్ ప్రకారం చేస్తాను అన్నట్టు చేసింది మీరు
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు హై స్కూల్లో జరిగింది, అంతా అయిపోయింది. ఏమంటే మధ్యాహ్నం నుంచి పెడతారని హెచ్ఎం అన్నాడు. ఏమంటే అరగంట ఉండండి అయిపోద్దని చెప్పారు. అందరూ ఆగాం, అందరి సమక్షంలో చేశారు.
చేశారు.
మిమ్మల్ని వచ్చి అడిగారు, రెండు గంటలు కానీ మీరు చెప్పారు. రెండు గంటల వరకు మీరు ఆగాలి కదా, ఆగాల లేదా చెప్పండి.
ఆగాలి, మీరు ఆగలేదండి.
మాకు ఎవరు ఎన్నుకున్నా మాకు అనవసరం. రెండు గంటలు మీరు ఆగాలి కదా. ఇప్పుడు ఆవిడ ఏమన్నా రెండు గంటలకు ఆగాలా లేదా?
ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఆయన మేము పిలమన్నామా? ఆయన మేము పిలమన్నామా?
మీరు వెళ్ళి తీసుకొచ్చారు, వాళ్ళకి మాకు గొడవ పెట్టుకోవడానికి తప్ప మాకు సంబంధం ఏముంది చెప్పండి.
ఆయన మేము పిలమనలేదు, మేము వెళ్ళి తీసుకురాలేదు.
ఇప్పుడు వాళ్ళు మేము గొడవ పెట్టుకోవాలి అంతే.
ఆయన మేము పిలమనలేదు, చేయమనలేదు.
ఇప్పుడు ఇందాక ఏమన్నారు, బయట నుంచి వస్తున్నారు, రెండు పార్టీలు ఉంటే ఎలాగే ఉంటుంది అంటున్నాడు. రెండు పార్టీలకి దీనికి సంబంధం ఏముంది చెప్పండి మీరు.
మేము పార్టీ కూడా పెట్టాం. మేము అడిగింది ఏంటి?
పార్టీలకి దీనికి సంబంధం
మేము టైం ఒక్కసారి చదువుకోలేదు, ప్రమాణ స్వీకారం అయినట్టు.
లేదు.
ఆగండి సార్, కంగారు అడగండి సార్ మీరు.
ఉండండి.
లేదు.
ఎందుకండి అలా కంగారు అడిగిపోతారు?
మమ్మల్ని అందరినీ సర్వనాశనం.
మూడు గంటలకు టైము, ఇక్కడ ఒక సాక్షి సంతకం లేదు ప్రమాణ స్వీకారం దాని గురించి చెప్పండి.
ఎలా పెడతారు చెప్పండి.
ఇదంతా మేము ప్రాసెస్ ఇప్పుడు రాసుకుంటాం.
ఎన్ని గంటలకు పెడతారు? ప్రమాణ స్వీకారం మీరు ఎలా చేస్తారు?
ప్రాసెస్ మీరు రాస్తారు, రైటే. సంతకాలు కూడా మీరు పెట్టేస్తారు, ఫోర్జరీ సంతకాలు సంతకాలు మీరు పెట్టేస్తారా?
అది
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఎప్పుడండి?
వాళ్ళ చేత పెట్టిస్తాం.
అవునండి, మీరు
ఏమండి
టైం లేదని చెప్పేసి మమ్మల్ని గెంటేశారండి.
మీరు పన్నెండు గంటలు అప్పుడైనా పెట్టించాలి కదా, మీరు అప్పుడైనా పెట్టించాలి కదా.
టైం లేదని గెంటేశారు మమ్మల్ని.
పేపర్ వర్క్
పన్నెండు గంటలకి అయిపోయింది, పదకొండున్నరకి అయిపోయింది,
మీరు ఒంటి గంటన్నరకు అయిపోయింది.
పేపర్ వర్క్
గెంటేశారు మమ్మల్ని.
ఇప్పుడు ఆగా ఒంటి గంటన్నర ప్రమాణ స్వీకారం చేయించారు.
అయిపోయింది.
ఏమండి, ఒంటి గంట ప్రమాణ స్వీకారం అయిన సాక్షి సంతకాలు
గొడవ వచ్చింది.
మేము అక్కడ ఉండగా మమ్మల్ని అలా గెంటేసి మీరు మా ఏరియాలో ముఖం మీద ఆ తల తగ్గేసి చూడండి అలాగ ఉన్నారు.
సారీ అండి బాబు, నేను అలాగే ఆవిడ అనలేదు.
సారీ అంటే సారీ కాదు.
నాకు ఎవరు
సార్ సార్ హెచ్ఎం గారు తెలియనప్పుడు మేము ఎంత డేరుగా వస్తాం? చిన్న విషయం, మీరు జడేసి తాళం వేసి వచ్చేసారు. అలాగే మిమ్మల్ని నేను మాట కూడా అనలేదు. ఓకే, సెకండరీ మేము ఇప్పుడు నెంబర్లో ఎలక్షన్ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే రెండు గంటలకి చైర్మన్ని ఎన్నుకుంటామని చెప్పారు.
ఎలక్షన్
ఏ చిన్న విషయం, అక్కడ వన్స్ మోర్ మన హెచ్ఎం గారు ఎవరో శ్రీధర్ గారు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎన్నేసుకున్నారు, అయిపోయింది. మేము కరెక్ట్గా పన్నెండు పది నిమిషాలకు వచ్చాను. వచ్చినప్పుడు మీరు ఆల్రెడీ రాత్రి అయిపోయినాయి, కాగితాలు అయిపోయినారు. అంటే మాకు మాకు ఎందుకు చెప్తుంది మీరు చెప్పండి, దానికి సమాధానం ఒకటి చెప్పండి మాకు.
మీరు మాకు రెండు ఎందుకు చెప్పరు?
ఎలాంటి ఉండండి, ఫోన్ నెంబర్లు కాగితాలు కూడా అనవసరం, మీరే ఫిల్టర్ చేసేసి.
మీరు మళ్ళీ మేము వస్తామండి, మేము వచ్చే వరకు ఆగండి అని మాట చెప్పారు.
ఏమంటే రెండు గంటల టైం చెప్పినప్పుడు మేము ఎందుకు వస్తాం చెప్పండి.
అండి ఒక మాట చెప్పారు, మేము మళ్ళీ మేము వస్తాం, మేము వచ్చే వరకు మీరు అనలేదు.
ఒకసారి
మీరు
ఏమంటే మేము ఆపండి, మీరు రెండు గంటల టైం మమ్మల్ని మీరు
స్కూల్ ఒకసారి ఒకసారి మీరు స్కూల్ ఒకసారి స్కూల్ ఎన్ని గంటల వరకు టైం చెప్పండి. మధ్యాహ్నం పిల్లల స్కూల్ ఎన్ని గంటల వరకు అండి?
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
పన్నెండు గంటలు భోజనం పెట్టాలి, పన్నెండు గంటలు భోజనం
అన్నయ్య ఈయన మనకి
పన్నెండు గంటల వరకు తప్ప ఒంటి గంట మీరు పది గంటలకు కట్టేసి వెళ్ళిపోరు కదా స్కూల్.
పెట్టాలి.
మరి రెండు పన్నెండు గంటల టైం అన్నప్పుడు పన్నెండు గంటల వరకు ఉండాలి కదా మీరు.
ఏమన్నా తొమ్మిది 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 గంటలు వచ్చిన వాళ్ళు ఒంటి గంట వరకు మేము ఉన్నాం కదా, చిన్న స్కూల్ కదా అని మేము.
సార్ మీరు అన్నది
అవును, ఎలక్షన్ జరగాలి
తొమ్మిది గంటలకు తొమ్మిది గంటలకు రమ్మన్న వాళ్ళు ఎప్పుడు పెడతారండి? ఒక గంట
అంతే కదా, తొమ్మిది దాటాక పన్నెండు పదకొండు గంటల కల్లా మనం పంపించేస్తాం.
పది గంటలకు వచ్చారు. ఏమైనా జరిగింది ప్రతిదీ రూల్ ప్రకారం జరగాలి. తొమ్మిది గంటలకు రావాలి, ఒంటి గంట వరకు మిమ్మల్ని మెంబర్లు ఎన్నుకోవాలి.
ఏమన్నా మీకు రూల్ ప్రకారమే జరిగింది, టైం అన్నారు, అరగంట అటు ఇటు అవుతుంది.
మెంబర్లు ఎన్నుకున్న తర్వాత ఒంటి గంట నుంచి ఒంటి గంటన్నర వరకు చైర్మన్ ఎన్నుకోవాలి మీరు అందరూ కలిపి. ఒంటి గంటన్నర నుంచి రెండున్నర వరకు ప్రమాణ స్వీకారం చేయాలి ఈ చైర్మన్ చేత.
ఎలక్షన్ ఏకపక్షంగా చేసిన ఎలక్షన్ ఏకపక్షంగా. ఈరోజు ఇంజరం గ్రామంలో జరుగుతున్న ఎస్ఎస్సి ఎలక్షన్స్ కారణంగా ఉదయం ఏడు గంటల నుండి టైం చెప్పింది ఏంటంటే మాకు రెండు గంటలకు రమ్మని చెప్పారు. ఏకపక్షంగానే జరిగింది ఈ ఎలక్షన్ హెచ్ఎం గారు హ్యాండ్ ఓవర్లో. కానీ మమ్మల్ని వచ్చిన బయటికి పంపించేసి గేటుకి తాళం వేయటం జరిగింది. ఏంటని అడిగితే మా ఇష్టం అన్న టైప్లో మాట్లాడారు ఆయన హెచ్ఎం గారు. తర్వాత రెండు గంటల టైం మేము వెళ్ళేటప్పుడు ఆల్రెడీ పన్నెండు పావుకే ఆయన ఆయన నచ్చిన వాళ్ళని పెట్టేసుకుని క్లోజ్ చేశారు. అది మేము నిరసన కార్యక్రమంగా తెలియ తెలియజేస్తున్నాం. ఆయన మీద మాత్రం యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు జరిగిన ఎన్నికలు రద్దు చేసి ఉన్న విద్యార్థులు తల్లిదండ్రులను పిలిచి మళ్ళీ కొత్తగా నూతనంగా ఎలక్షన్ జరిపించాలని కోరుతున్నాను నేను.
ఇంజనీరింగ్ పాఠశాల ఎస్ఎంసి ఎలక్షన్ ఈరోజు ప్రారంభమైంది. ఈ ఎలక్షన్లో ప్రతి తరగతి నుండి ముగ్గురు సభ్యుల్ని తల్లిదండ్రులు ఎన్నుకున్న తర్వాత పదిహేను మందిని ఎస్ఎంసి చైర్మన్ ఎన్ని ఎన్నిక నిర్వహించడం అయింది. ఈ నిర్వహణలో విద్యార్థి తల్లిదండ్రులు ఎన్నికలో పాల్గొన్నారు. ఇక్కడ సమయాభావం వల్ల పొద్దుట ఏడు గంటలకు వచ్చినటువంటి తల్లిదండ్రులు ఒంటి గంట వరకు ఉండి వాళ్ళు భోజన సమయం మరి అవడం వల్ల సమయాభావం అనుకో వల్ల మరి చైర్మన్ ఎన్నిక నిర్వహించడం అయింది. దానికి పన్నెండు ముప్పై నిమిషాలకండి
ఎందుకు ఎన్ని గంటలకు నిర్వహించారండి? మీరు మాట్లాడకండి మధ్యలో.
పన్నెండు ముప్పై నిమిషాలకి నిర్వహించడం జరిగింది. దీనికి కొంతమంది మరి పెద్దలు అభ్యంతరం తెలియజేశారు. ఈ విషయాన్ని పై అధికారి దృష్టికి తీసుకెళ్తాను.
ఏంటండి అభ్యంతరం ఏంటి సార్? అది అభ్యంతరం ఏంటండి?
సమయం గురించి సమయం గురించి
సమయం అండి.
మీరు ఏ సమయం చెప్పారండి?
మీరు మీరు ఏమైనా చెప్పారా వాళ్ళకి పని పలానా టైంకి రండి అని?
చెప్పామండి. ఒంటి ఏడు గంటల నుంచి తొమ్మిది ఏడు గంటల నుంచి ఒంటి గంటల లోపు మనం రమ్మని చెప్పామండి. ఓన్లీ విద్యార్థి తల్లిదండ్రులను మాత్రమే లోపలికి అలౌ చేయడం జరిగిందండి.
మరి ఒంటి గంట వెళ్ళిపోతాను. ఒంటి గంట నుంచి ఒంటి గంట సమయం అన్నప్పుడు మీరు ఆ టైం ముందుగా ఎలా చేస్తారు కార్యక్రమాన్ని?
ముందుకంటే మరి వీళ్ళు భోజన విరామం మరి భోజనానికి వెళ్ళిపోతే మళ్ళీ రారనే ఉద్దేశంలో మనం అలా చేసాము.